ప్రేమ అయితే పడుకున్నప్పుడు వల్లి వచ్చి నీళ్ళతో ముఖం మీద అయితే కొట్టడానికి చూస్తూ ఉంటుంది. అసలు ఇంతవరకు మహారాణిలా పడుకోవడానికి ఇది మీ ఇల్లు అనుకుంటున్నావా? దీని సంగతి తేలుస్తాను అని చెప్పేసి ముఖం మీదకైతే నీళ్ళు కొడుతూ ఉంటుంది వల్లి. అలా కొట్టగానే ఒకసారిగా ప్రేమ అయితే ఉలిక్కిపడి లేస్తూ ఉంటుంది. అసలు ఎవరు ఇలా పిచ్చి పని చేశారు అని చెప్పేసి అలా ఉలిక్కి పడుతుంది ప్రేమ. ఇక వల్లి అయితే ప్రేమ వైపు చూస్తూ, నీకెంత ధైర్యం ఉంటే మహారాణిలా ఉన్నావు, అది మీ ఇంట్లో అవ్వచ్చు, ఇక్కడ మాత్రం నువ్వు అన్ని పనులు చెయ్యాలి అని చెప్పేసి వల్లి అయితే చూస్తూ ఉంటుంది. ఇక వల్లి వైపు ప్రేమ చూస్తూ, అసలు నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇలా ఎందుకు నీళ్ళు పోసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏంటి ప్రేమ అలా చూస్తున్నావు, నీళ్ళు ప చల్లగా ఉన్నాయా లేవా అని చూస్తున్నావా, ఇంకా ఐస్ ఐస్ గడ్డలు గట్ట వేయమంటావా అని చెప్పేసి అనేసరికి ఇక చిరాకుతో ప్రేమ అయితే లేస్తూ వల్లి దగ్గరికి వచ్చి నీకేమైనా పిచ్చా అని అయితే అడుగుతూ ఉంటుంది. పిచ్చేం లేదే, బాగానే ఉన్నాను, నీకే పిచ్చెక్కినట్లుగా ఉంది. అత్త మామయ్య నాకు పెద్దరికం ఇచ్చారు కదా, అది చూసి నువ్వు తట్టుకోలేకపోతున్నావేమో అని చెప్పేసి అనేసరికి, అసలు ఎవరైనా లేపాలి అనుకుంటే పిలుస్తారు, అయినా నువ్వు నా గదిలోకి వచ్చావేంటి, నా గదిలోకి వచ్చే హక్కు నీకు ఎక్కడిది అని చెప్పేసి గట్టిగా అడిగేసరికి, ఇంటి పెద్దరికం ఎత్తిన దానికి ఎక్కడికైనా వచ్చి అడిగే హక్కు ఉంటుంది, నువ్వు అలా అడగడం అసలు ఏం బాగోలేదు ప్రేమ, అయినా నువ్వు ఇంతవరకు పడుకోవడం ఏంటి, బారుడు పొద్దెక్కే వరకు పడుకోవడానికి ఇది మీ అమ్మ వాళ్ళ ఇల్లు అనుకుంటున్నావా అని అనేసరికి, నా ఇష్టం, నాకు నచ్చినంతసేపు పడుకుంటాను, నువ్వెవరు అసలు అడగడానికి అని అనేసరికి, నువ్వు నచ్చినంతసేపు పడుకో కానీ కాదనలేదు, ఇంట్లో పనులు ఎవరు చేస్తాడు అని చెప్పేసి అనేసరికి, ఇంటి పెత్తనం ఇచ్చారని చెప్పేసి అందరి మీద పెత్తనం చలాయించాలనుకుంటున్నావా అని ప్రేమ సీరియస్ అయ్యేసరికి, అది కాదు, నా మామయ్య గారు ఇంటి పెద్ద పెత్తనం ఇచ్చారు అంటే పని చేయని వాళ్ళతో పని చేపించి సక వక్రబుద్ధి ఉన్న వాళ్ళతో సక్రమంగా ఉంచేలా చేయడం కూడా పెద్దరికంలో ఒక భాగమే తెలుసా అని చెప్పేసి వల్లి అనేసరికి, నువ్వు నాకు జాగ్రత్తలు చెప్పక్కర్లేదక్క, నాకు తెలుసు అని చెప్పేసి ప్రేమ అంటూ ఉంటుంది. అయ్యో బాబు, నువ్వు ఈ రోజు నుంచి ఏం చేయాలో చెప్పాలా అని చెప్పేసి అంటూ, పొద్దున్న ఐదు గంటలకు లేచి పేడ కల్లాపు అవన్నీ చల్లాలి అని అయితే చెప్తూ ఉంటుంది. అదా నేను అస్సలు చేయను, నాకు అసలు రాదు ఆ పని, అసలు ఏం చేయను అని చెప్పేసి ప్రేమ అనేసరికి, సరే చేయకు, నువ్వు చేయకపోతే నేను చక్కగా మామయ్య దగ్గరికి వెళ్ళి ఇదే టోన్లో చెప్తాను, మామయ్య గారండి మామయ్య గారండి అసలు ప్రేమ ఏ పని చేయదంట, తను మహారాణిలో తిని కూర్చుంటుందంట అని చెప్పేసి ఇదే టోన్లో చాలా పొగరుగా గట్టిగా మామయ్యకి చెప్తాను అని అనేసరికి, అసలు నువ్వెందుకు మధ్యలో ఎంత ఇన్వాల్వ్ అవుతున్నావు, పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తున్నావు, పెద్దరికం ఇచ్చినంత మాత్రాన నువ్వు పెద్ద తోపు అనుకుంటున్నావా అని చెప్పేసి వల్లి వల్లిపై అయితే ప్రేమ సీరియస్ అవుతూ ఉంటుంది. నేను తోపునో ఏంటో మాయమ్మ రేపు చెప్తాలే, మామయ్య దగ్గర నేను ఇరికించకపోతాను అని చెప్పేసి వల్లి అయితే అంటూ ఉంటుంది. ఇక నర్మ ప్రేమ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది.